నమస్తే అండి, మీ పేరు?
రంగారావు బొల్లిన.
రంగారావు గారు ఏం చేస్తుంటారండి?
వ్యవసాయం చేస్తామమ్మా.
సార్, వ్యవసాయ విషయంలో చూస్తే గత ప్రభుత్వంలో బియ్యం కొనుగోలు విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు రైతులు. ఈ ప్రభుత్వంలో ఎలా ఉందంటారు బియ్యం కొనుగోలు?
పర్వాలేదు, బాగానే ఉంది. వ్యవసాయం చేసినోడికి పర్వాలా, బాగానే ఉంది.
మరి డబ్బులు వెంటనే వేసేస్తున్నారు అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
వేసేస్తున్నారు కానీ ఎనసీరు వచ్చేవాడికి ఇబ్బంది పెట్టారు. ఆగండి, ఇప్పుడు ఫస్ట్లో ఈ సంవత్సరం ఫస్ట్లో బాగానే ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఎనసీరు వచ్చేవాడికి 2 నెలలు అయిపోయింది, ఒక రూపాయి పడలా.
పర్లేదు.
రైతులు నానా ఇబ్బంది పడిపోతున్నారు. పని పాటలు వచ్చేసినాయి, రూపాయి లేదు. అది
మరి పంట పొలాల్లోకి నీటి సదుపాయం ఎలా ఉందంటారు?
బాగానే ఉంది.
బాగానే ఉంది. చూస్తున్నారు కదా కూటమి ప్రభుత్వం పరిపాలన, ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది?
ఈ సంవత్సరం అంటే ఇంకా అప్పుడు నడుతుంది కదా, అప్పుడు ఏం తెలుసుద్ది. పర్వాలేదు, బాగానే నడుతుంది.
అంటే సంవత్సరంలో ఎలాంటి మార్పులు ఏమన్నా చూసారా మీరు?
పర్వాలేదులే,
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడాలు ఏంటంటే ఏం చెప్తారు?
ఉంటాయిలే, తేడాలు రాకుండా ఎండుకుండవు కానీ ఉంటా ఉంటాయి.
మళ్ళీ అది పోలవరం అమరావతి గురించి ఏమన్నా తెలుసండి మీకు?
పర్వాలా. అంతే, అంత లోతుగా అయితే తెలవదు.
ఇప్పుడు పోలవరం అమరావతి పనులు జరుగుతున్నాయి అంటున్నారు చంద్రబాబు గారు.
జరుగుతున్నాయి, బాగానే చేస్తున్నారు.
అది మధ్యలో ఏమన్నా ఆగిపోయే అవకాశాలు ఉన్నాయా?
ఈ అవకాశాలు ఏమి ఉన్నాయి అంటే మనం ఏం చెప్పుకోగలం, పెద్ద పెద్దోళ్ళు కదా. పర్వాలా, బాగా జరుగుతున్నాయి మరి.
మీ గ్రామంలో రోడ్ల పరిస్థితి ఎలా ఉంది?
బాగానే ఉన్నాయమ్మ.
బాగుంది. డ్రైనేజ్ విషయం ఎలా ఉందండి?
డ్రైనేజీలు కూడా ఒకవేళ బూడిపోయినాయి ఏమైనా ఉండే చేపిస్తున్నారు. అన్ని సౌకర్యాలు, వాటరు కూడా సప్లై చేస్తున్నారు. బాగానే ఉంది.
ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ గారి పరిపాలన ఎలా ఉంది? మీరు ఏమన్నా ఇబ్బంది అనగానే స్పందిస్తున్నారా వెంటనే?
బాగానే చేస్తున్నాడు.
బాగానే చేస్తున్నారు.
ఏమి ఇబ్బంది లేకుండా ఇప్పుడు వరకు బాగానే నడుతుంది.
బాగానే నడిచింది. మరి రాబోయే సంవత్సరాల్లో కూడా అలాగే ఉంటుందంటారా?
ఎట్లా ఎట్లా ఉంటుంది అనేది మనం <laughs> ఎవరు చెప్పగలం, ఎవరు చెప్పగలం?
చెప్పలేమంటారా? తెలీదు.
అది ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ గతంలో ఇప్పుడు బాగా నడుస్తుంది.
బాగుంది.
పెన్షన్ వస్తుంది, ఇళ్ళకి ఇంటికి ఇచ్చేసి ఇచ్చేస్తున్నారు. ఈ రేషన్ బియ్యం అన్నారా, మొన్నటిదాకానేమో వ్యాన్ ఉంది, ఆ వ్యాన్ తీసేశారు. ఈ జనమంతా మళ్ళీ కోటకాడికి వెళ్ళాల్సి వస్తుంది.
ఇప్పుడు మరి దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు అసలు? అది బెటర్ అంటారా, ఇది బెటర్ అంటారా?
ఏది బెటర్ అంటే దేనికి అదే బెటరు. ముసలోడికేమో ఇంటింటికి ఇంటింటికి తిరిగి ఇస్తున్నారు. ఈ పొడిసోళ్ళు ఉన్నారు, వీళ్ళు తెచ్చుకుంటున్నారు. అది
గతంలో వాలంటీర్ల చేతే పెన్షన్లు ఇవన్నీ వచ్చేవి. ఇప్పుడు వాలంటీర్లు లేరు.
లేరు.
వాలంటీర్ అవసరం ఉందంటారా లేదంటారా?
వారే అంటే తట్టుకునే శక్తి ఉంటే పెట్టాలి, తట్టుకోలేకపోతున్నారు కాబట్టి తీసేశారు.
తీసేశారా?
ఎవరో ఇక ఆ టయానికి ఎవరినో పెట్టి ఇంటింటికి ఇస్తున్నారు. దాన్ని మట్టుకు లోడ్ చేయట్లా.
మరి సచివాలయం సిబ్బంది వాళ్ళ పనులు ఎలా ఉన్నాయి?
బాగా చేస్తున్నారు.
బాగా చేస్తారు.
దాన్ని మట్టుకు ఏం తేడా లేదు.
Okay, thank.
అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే బ్రో. కళ్యాణ్, రాజేష్ కళ్యాణ్, Medical shop.
మీరు ఏం పని చేస్తారు? chandrababu naidu గారు వచ్చిన సంవత్సరంన్నర పరిపాలన ఎలా ఉంది?
మాకైతే చాలా బాగుంది, సూపర్ బాల్ అందిస్తున్నారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా బాగా చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఇక్కడ మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఎలా ఉంది పరిపాలన?
మా నియోజకవర్గ ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు, ఆయన పరిపాలన చాలా బాగుంది.
రోడ్లు
రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ అన్నీ ఆయన బాగానే చేస్తున్నారు.
ఇప్పుడు తల్లికి వందనం స్కూల్ తెరిస్తే తెరవంగానే మాట ఇచ్చినట్టు వెంటనే ఇస్తారు కదన్న, మరి దాని మీద మీ అభిప్రాయం?
అంటే అందరికీ వచ్చే కొన్ని లోపాలు ఉండడం వల్ల కొంతమందికి రాలేదు.
అంటే సమయం ఇవ్వడం కూడా జరిగింది కదా,
అది కూడా కొంచెం అందరికీ వచ్చేలా చేస్తే ఇంకా బాగుంటుంది.
అంటే రైతు భరోసా అంటున్నారు త్వరలో.
రైతు భరోసా కూడా అందరికీ మ్యాక్సిమం మాకు తెలిసిన వాళ్ళందరికీ అయితే రైతు భరోసా కూడా వస్తుంది.
ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు పెట్టే అవకాశం ఉంది కదా,
అది కొంచెం తొందరగా పెడితే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు దాని మీద మీ అభిప్రాయం? అంటే మహిళలకు మట్టిగా ఉచిత బస్సు కదా తెలంగాణలో పెట్టి,
సేమ్ తెలంగాణలో పెట్టారు కాబట్టి ఇక్కడ కూడా పెడుతున్నారు కాబట్టి అది కొంచెం తొందరగా పెడితే బాగుంటుంది.
అంటే ఇప్పుడు కనుక అప్పుడు గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కానీ ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వ పరిపాలన కానీ ఎలా అనిపించింది మీకు అసలు?
ఆ పరిపాలన నచ్చకే కదా జనం 11 సీట్లు తీసుకొచ్చింది. ఈ సుపరిపాలన ఎందుకు నాకు?
అంటే వీళ్ళది ప్రభుత్వ పరిపాలన జనాల్లో నచ్చలేదు, వైఖరి ఉంది, ఏ పథకాలు జనాలకు అందట్లేదు అని వాళ్ళు అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు ఈ పరిపాలన అంటే జగన్ గారి పరిపాలన.
టీడీపీ ప్రభుత్వ పరిపాలనపై జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వేసే నిందలపై మీ అభిప్రాయం?
ఇంకేం చేస్తారండి, ఇంక 4 సంవత్సరాలు కాముగా ఉంటూ ఇంకో 4 సంవత్సరాలు ఇంకో 5 సంవత్సరాలు మళ్ళీ ఆ ప్యాలెస్లోనే ఉంటారు.
2029లో నాదే రాజ్యం, ఒక్కొక్కరికి చుక్కలు చూపిస్తాను అన్నారు, దానిపై మీ అభిప్రాయం?
అయ్యో, why not 175? ఒకటే క్వశ్చన్ అండి వాళ్ళకి, why not 175 2029లో కూడా.
901.
పట్టించుకోండి మళ్ళీ 21వ తేదీన పెట్టాను. ఇప్పుడు వరకు అని పిలిపిస్తామంటున్నారు కానీ వెళ్తాను కూడా పట్టించుకోలేదు. అదేమనంటే ఆడికి పెళ్లి చేసుకున్నట్టు ఏమైనా ప్రూఫ్లు తీసుకురా, ఇంకో ఇది నీ పిటిషన్ తీసుకెళ్ళు, మేము అప్పుడు కేసు కడతాం, అంతవరకు మేము కట్టమన్నారు.
బి విదిష గారు. బి విదిష గారు. ఇది వెనక్కున్నాను.
మన
పద్దాల మోహన్ గారు.
కేసు పెట్టారు కదమ్మా వాళ్ళు. రాజీకి వచ్చారు.
పి విజయలక్ష్మి గారు. గలే విష్ణు గారు గుడివాక.
చేసేది.
దాదాపు రోజుకు ఒక 100 సరుకులు అటు ఇటు తిరుగుతున్నాను సార్. దానికి
కింద అది.
పర్లేదన్నా.
Okay sir.
Okay sir.